హలో ఎవరు వెల్కమ్ టు మనం టీవీ ప్రెసెంట్ మనతో ఉన్న గెస్ట్లు ఎవరంటే ఒక బ్యూటిఫుల్ కపుల్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ శాండీ అండ్ నిషు నిషు ఫుల్ నేమ్ నిషిత నిషిత నిషు తెలుగమ్మ అయితే కాదనిపిస్తుంది నాకైతే సో ఇంకెందుకు లేట్ చేస్తున్నాం పూర్తి మాటల్లోనే తెలుసుకుందాం సో హాయ్ శాండీ ఎలా ఉన్నారు బాగున్నా ఓకే రీసెంట్ గా అయితే ఇన్స్టాగ్రామ్ లో బాగా వైరల్ అవుతున్నాయి మీ కపుల్ రీల్స్ సో కపుల్ రీల్స్ బాగా వైరల్ అవుతున్నాయి మ్యారేజ్ అయింది అని కొందరు అంటున్నారు అవ్వలేదు అని ఇంకొందరు అంటున్నారు అవును చాలా కామెంట్స్ పెడుతున్నారు సో నేనే ఒక నేనే సపరేట్గా వీడియో తీసుకుందాం అనుకున్నాను నా ఛానల్లోనే ఏమని మ్యారేజ్ అయిపోయింది ఆ మ్యారేజ్ అయింది అని చెప్పి ఒక సర్టిఫికేట్ ఉంది మా దగ్గర అదే చూపించేద్దాం అనుకున్నాను నేను మ్యారేజ్ కాలే ఖాళీ అని కామెంట్స్ పెడతారు అన్నా మీ మ్యారేజ్ వీడియో మీ లవ్ స్టోరీ వీడియోని అడుగుతారు చాలా మంది అందులో మీరు మీరు నాకు అడిగేసరికి మీకు ఇంటర్వ్యూ ఇచ్చినాక ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్ అయినట్టే కదా సర్టిఫికెట్ ఉంది అయితే ఓకే లవ్ స్టోరీ ఎట్లా స్టార్ట్ అయింది లవ్ స్టోరీ చెప్పు ఇద్దరు ఫేస్ చూసుకుంటారా అంటే ఒక టూ ఇయర్స్ దాకాక నేను ఎయిర్పోర్ట్ లో గోవాకి వెళ్తున్నా అయితే వీళ్ళు ఢిల్లీ నుంచి ల్యాండ్ అయ్యారు హైదరాబాద్ కోసం చూసుకున్నాం ఇద్దరం ఎయిర్పోర్ట్ లో నేను ఏమే అప్పుడు వీళ్ళ ఫ్యామిలీతో ఉంది నేను చూసుకుంటే అప్పటి నాకు బోర్డింగ్ అవుతుంది మీరు నేను టెన్కల్ తిరిగి చూస్తున్నా ఏమి వెళ్ళిపోతుంది తర్వాత ఏమి ఎక్కడో చూసినా ఎక్కడో చూసినా కానీ హైదరాబాద్ మీకు ఆదా తర్వాత నేను లైట్ తీసేసుకున్నాను ఈమె చేసింది ఇంస్టాగ్రామ్లో నా ఐడి సెర్చ్ చేసింది నేను దొరుకుతానేమో అని చెప్పి తర్వాత ఒక వీడియోలో నేను కనిపిస్తున్నాయి కాజల్ మోడల్ అప్పుడు ఫేమస్ ఉండే కదా మల్టీ ఫెలో అన్న ఛానెల్లో వీళ్ళు ఏదో ఇంటర్వ్యూ తీసుకున్నారు కాజల్ మోడల్ అందులో చూస్తే అన్న ఇతనితో ఏదో కొలాం పెడితే అందులో చూసి మెసేజ్ చేసింది మొత్తానికి అయితే వెతికిన అయితే ఇంస్టాగ్రామ్ ఆ మెసేజ్ ఎట్ల చేసింది అనుకో మెసేజ్ మెసేజ్ చేస్తుంది డిలీట్ చేస్తుంది మెసేజ్ చేస్తుంటే డిలీట్ చేస్తుంది అయితే నేను చూసిన ఒక వన్ వీక్ నుంచి చూస్తున్నా మెసేజ్ చేస్తుంది డిలీట్ చేస్తుంది అయితే ఒక రోజు మెసేజ్ చూస్తున్నా ఇది మెసేజ్ దన్మ డిలీట్ చేసింది డిలీట్ చేసిన సార్ నేనేం చేసిన ఎందుకు మెసేజ్ డిలీట్ అని నన్ను అప్పుడు చెప్తా చెప్పన ఇంకా అడిగినాడు ఎందుకు డిలీట్ చేస్తున్నావు ఎట్లా అంటే ఇక నేను చెప్పిన ఏం లేదు నిజాన్ని మాట్లాడేది ఉంది అని చెప్పి ఇంకెట్లా స్టార్టింగ్

ఇప్పుడు నాకు స్నాప్ యూజ్ చేయడం తెలియదు అయితే స్నాప్లో నాకు వీడియో కాల్ ఏమనేది ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు ఫ్రెండ్ రిక్వెస్ట్ నాకు తెలియదు అంటే మీరు స్క్రీన్ షాట్ ఐడి పంపించింది నేను నాకు తెలియదు నువ్వే నాకు పంపి అని నేను నా ఐడీ స్క్రీన్ షాట్ పంపించిన యాక్సెప్ట్ చేసిన తర్వాత వీడియో కాల్ చేసింది అది చూసే బుర్రపాడు నాకు ఒకటి అర్థం కదా స్నాప్ లో ఫిల్టర్లు చేసావా స్నాప్ లో ఒకవేళ రికార్డ్ తీసుకున్నా కానీ అర్థం అయిపోతాయి కదా మనకి అట్లా అని చెప్పి తీసిన అని ఫిల్టర్స్ వాడండి అయితే ఇక చాటింగ్ చేసిన చాటింగ్ చేసిన తర్వాత నేను అడిగిన నేనే అడిగిన ఎందుకంటే అప్పుడైనా అబ్బాయి ఫస్ట్ కదా నేను అడిగిన బాయ్ ఫ్రెండ్ అని లేదు అన్నది లేడు లేడు అన్నది సారీ లేడు అన్నది అయితే నేనేం చేసినా ఏమి ఏమి అడిగిందా గర్ల్ ఫ్రెండ్ ఉన్నా అంటే నేను లేదా అని చెప్పిన నేను కూడా ఈయన వీడియోస్ అన్ని బ్రోకెన్ చేస్తుండే అప్పుడు అంటే ఉండే కదా పాస్ట్ అట్లా ఇంకా నేను అనుకున్నా ఉందేమో లైట్ తీసుకుందాం అనుకున్నా దాని తర్వాత చెప్పిండి ఇట్లా మొత్తం పాస్ట్ ఎట్లా ఇట్లా అని చెప్పి పాస్ట్ స్టోరీ మొత్తం చెప్పేసిన ఇట్ ఇట్లా నాది బ్రేక్అప్ అయిపోయింది అంతా అది క్లోజ్ అక్కడికి క్లోజ్ చేసేసిన నేను అతను తను ఉంటా అంటే నీతో లైఫ్ లాంగ్ నేను ఉంటా అని చెప్పి ఒక మాట చెప్పిన ఓకే సో అట్లా అని చెప్పి మే ఆ ప్రపోజల్ నేనే చేసిన మీకు ఒక వన్ వీక్ స్టార్ట్ చేసినాం డైరెక్ట్ నేను ప్రపోజ్ చేసినా ఐ ఇన్ రిలేషన్షిప్ ఇది అని చెప్పి తర్వాత టైం తీసుకుంటా అన్నది అదే టైం దీనికి ఇష్టం ఉంటే ముఖం మీద చెప్పేసి వన్ వీక్ నుంచి మనం చార్జ్ చేసుకుంటాం ఏమి ఇష్టం ఉంటే ముఖం మీద చెప్పేసి నేను లైఫ్ లాంగ్ మంచిగా చూసుకుంటే ఏ కష్టం లేకుండా చూసుకుంటాను అయితే సరే అని చెప్పి ఇద్దరం రిలేషన్ స్టార్ట్ చేసినాం ఇయర్లీ వన్స్ అక్క కలిసేది ట్రాన్స్ఫర్ జాబ్ సో అట్లా అని చెప్పి ఇలా డాడీ ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు జాబ్ సో అట్లా అని ఇయర్లీ వన్స్ కలిసేవాళ్ళం నాకు చాలా బాగా అనిపించదు ఒక్కసారి కలిసిన అది కేఎఫ్సీలా చికెన్ తిన్నీకి వెళ్ళినండి కేఎఫ్సీ వన్ డే అది మా మెమరబుల్ డే కేఎఫ్సీ చికెన్ తిన్నీకి వెళ్ళినప్పుడు ఈమె సిగ్గు తింటలేదు నేనేమో నేను తినేస్తాను మంచిగా పీస్ గీస్ మంచిగా తినేస్తాను అండి మేము తినలేదు నేనేం చేసినా తెలుసా తినకపోతే పక్కన కూర్చోబెట్టు నీకు ఎట్లా తినిపించాలి చెప్పని చెప్పి నేను మంచిగా తినిపించిన తిన్నది ఒక టూ పీసెస్ ఏమో తిన్నది దాని తర్వాత అప్పుడు నేను అడిగిన ముఖం మీద ఏం అడిగినా అంటే నన్ను మ్యారేజ్ చేసుకుంటా నేను మంచిగా చూసుకుంటా నిజంగా చెప్తున్నా నేను ఆల్మోస్ట్ ఒకసారి బ్రోకెన్ అయిపోయింది ఇప్పుడు మాత్రం నేను అస్సలు అట్లా నేను మంచిగా చూసుకుంటా అని చెప్పి నేను చెప్పినా సరే అని చెప్పి ఆ నమ్మకంతో ఈ రోజు ఇక్కడ వరకు వచ్చిన నమ్మకంతో పెళ్లి అవ్వడం అంటే ఓకే అనుకున్నారా ఢిల్లీ హైదరాబాద్ ఇంట్లో అంటే ప్రాపర్ ఇక్కడనే హైదరాబాద్ ప్రాపర్ ఏ లేదు కానీ డాడీ ట్రాన్స్ఫర్ కదా సో అట్లానే వీళ్ళు డాడీ ట్రాన్స్ఫర్ అవుతా ఉంటారు మేము కలిసేది లాంగ్ డిస్టెన్స్ అక్క సో ఆ కలిసేది దాంట్లో మధ్యలో నేనేం చేసినా అంటే మ్యారేజ్ చేసేసుకో అంటే మా లాంగ్ డిస్టెన్స్ నడిచింది టూ ఇయర్స్ ఇయర్లీ వన్స్ ఒక్కసారి కలుస్తుండే అయితే నేను కూడా ఆలోచించిన ఒక్కసారి ఏమైందంటే నా బర్త్డే నా బర్త్డేకి వచ్చింది ఇక్కడనే ఉండే హైదరాబాద్లో నా బర్త్డే ఒకసారి నా ఫామ్ హౌస్కి వచ్చింది నా బర్త్డేకి అయితే ఇలా డాడీ వాళ్ళు చూడడం జరిగింది ఆ వీడియో మేము ఒకటి ఇన్స్టాగ్రామ్లో రీల్ పోస్ట్ చేసినా నేను బ్లర్ చేసుకొని పోస్ట్ చేసిన ఇలా ఫ్యామిలీ వాళ్ళు చూడడం జరిగింది ఇలా ఫ్యామిలీ వాళ్ళు ఏం చేసి మీకు రిస్ట్రిక్షన్స్ పెట్టిరు కొన్ని నన్ను కొడతా నన్ను తిట్టారు చాలా అన్నారు కొన్ని అయితే ఇక నేనేం చేసిన సరైన ఇష్యూ మరి నీకు నీకు ఎట్లా అనిపిస్తే అట్లా చేయని చెప్పి నేను ఒకటే మాట చెప్పినా ఇంకేం చెప్పాలి ఏమి మనది ఒకటే మాట మ్యారేజ్ చేసుకున్నాం అన్నది మ్యారేజ్ అంటే సరే అని చెప్పి నేను కూడా ఒక్కసారి మీ ఇంట్లో వెళ్ళి వచ్చేసింది ఇలా డాడీ ఫోన్ చేసి తిట్టేసరికి ఇంట్లోకెళ్ళి ఉరికొచ్చేసింది ఉరుకు వచ్చేసి మన రైల్వే స్టేషన్ దగ్గర ఉంది ఆ చెప్పు కూడా ఊసిపోయి ఉంది చెప్పు ఊసిపోయి ఉంది చెప్పు రోడ్డు మీద ఇట్ల ఇట్లా వస్తూ ఉంది నేనేం చేసిన తెలుసా ఏమైనా చూడలేకపోయినా సిచ్యువేషన్ లో నేను అంటే అప్పుడు ఇద్దరికి ఏజ్ లేదు ఒక వన్ అండ్ అంటే ఆ వీడియో మా అంటే ఇట్లానే మా ఫ్యామిలీ రిలేటివ్స్ చూసి మా డాడీకి పంపించినారు అనమాట ఇట్లా ఇట్లా అని ఉంటాయి కదా కొన్ని అట్లా పంపిస్తే నేను మా ఇంట్లో నన్ను ఇప్పుడు మస్తు రోడ్డు మీద ఉండిపోయింది చెప్పు చూస్తే సగం ఉంది నేను ఏమైనా ఆ ప్లేస్లో చూడలేకపోయినా కాకపోతే ఒకటి మ్యారేజ్ చేసుకున్నామని ఏమంటుంది దిసుకెళ్తావా లేకపోతే ట్యాంక్ వన్ దగ్గర తీసుకెళ్ళినా ట్యాంక్ వల్ల దుంకేస్తా అంటుంది అది ఇట్లయితే కాదు అని చెప్పి నేనేం చేసినా మా ఇంటికి తీసుకెళ్ళినా మా ఇంటికి తీసుకెళ్ళి కూర్చోబెట్టిన కూర్చోబెట్టి మంచిగా వినిపించిన మంచిగా కూర్చున్నాం ఇద్దరు అన్న వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడినాం మాట్లాడిన తర్వాత అయితే ఇప్పుడైతే ఏజ్ లేదు నువ్వేం తక్కువ డెసిషన్ తీసుకున్నా నన్ను పట్టుకుంటారు ఫస్ట్ అని చెప్పి కొంచెం ఓపికతోనే ఒక వన్ ఇయర్ వరకు వెయిట్ చేయించిన దాని తర్వాత టైం వచ్చేసింది అని చెప్పి ఇక సంబ ఉంటుంది ఆ సందర్భం ఉంటుంది ఇక అట్లా ఇద్దరం ఒక డెసిషన్ తీసుకొని మ్యారేజ్ చేసేసుకుని